హరియాణా గురుగ్రామ్లోని దౌల్తాబాద్లో ఓ ఫైర్ బాల్ తయారీ పరిశ్రమలో భారీ పేలుడు సంభవించింది. ఈ ఘటనలో ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు, నలుగురు గాయపడ్డారు. పేలుడు ధాటికి పరిశ్రమతో పాటు చుట్టుపక్కల పలు భవనాలు కూడా ధ్వంసమయ్యాయి. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది ఇరవై నాలుగు ఫైర్ ఇంజన్లతో మంటల్ని అదుపులోకి తీసుకొచ్చారు. క్షతగాత్రుల్ని సమీపంలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. తమిళనాడులోని కల్లకురిచ్చి జిల్లా కరుణాపురంలో కల్తీసారా తాగి మృతి చెందిన వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. కల్తీసారా ఘటనలో మృతుల సంఖ్య యాభై మూడుకు పెరిగిందని కల్లకురిచ్చి జిల్లా కలెక్టర్ ఎంఎస్ ప్రశాంత్ తెలిపారు. నూట తొంభై మూడు మంది వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారని, వారిలో నూట నలభై మంది ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని చెప్పారు. బాధితుల్లో కొందరి పరిస్థితి ఆందోళనకరంగా ఉండటంతో వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నట్టు కలెక్టర్ ప్రశాంత్ తెలిపారు. కల్తీసారా ఘటనలో ఇప్పటికే పోలీసులు ఏడుగురిని అరెస్ట్ చేశారు. రెండు వందల యాభై లీటర్లకు పైగా కల్తీ మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసును తమిళనాడు సీబీసీఐడీ శాఖకు అప్పగించారు.